పన్నెండు వేలు ఇస్తూ ఉంది. ఒక్కొక్క విద్యార్థి మీద ఒక లక్ష ఇరవై వేలు ఖర్చు పెట్టి రెసిడెన్షియల్ పాఠశాలలో విద్య నేర్పుతూ ఉంది. ఎట్లా సాధ్యమవుతా ఉంది ఇది? ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇస్తూ ఉంది. మొత్తం యావత్ భారతదేశంలో రైతాంగానికి ఇరవై నాలుగు గంటలు ఫ్రీ పవర్ ఇచ్చేటువంటి రాష్ట్రం ఒక తెలంగాణ మాత్రమే అని చెప్పి నేను మనవి చేస్తూ ఉన్నా. ఇదంతా ఎట్లా సాధ్యమవుతుందండి? మాటలు చెప్తే అవుతుందా? కథలు కహానీలు చెప్తే అవుతుందా? ఒకటే ఒక ఉదాహరణ మీకు చెప్తాను, మీరు దయచేసి ఆలోచన చేయాలి. మిత్రుడు షేర్ సుభాష్ రెడ్డి నాతో పాటు వచ్చినారు, బహుశా వేదిక మీద ఉన్నారు. ఆయనే మైనింగ్ కార్పొరేషన్ చైర్మన్గా ఉన్నారు. మైనింగ్ డిపార్ట్మెంట్ కింద ఇసుక అమ్మకాలు ఉంటాయండి, ఇసుక శాండ్ మైన్స్ ఉంటాయి. గత పది సంవత్సరాలు తెలంగాణ, ఈ విషయం దయచేసి వినాలి అందరూ, తెలంగాణ రాష్ట్రం కాకముందు పదేండ్లు ఇక్కడ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది. ఈ ఇసుక గనుల మీద, శాండ్ మీద పది సంవత్సరాల కాంగ్రెస్ పాలనలో మన తెలంగాణ పది జిల్లాల ఆదాయం తొమ్మిది కోట్ల యాభై ఆరు లక్షలు, అంటే పది కోట్లకు లోపు. ఈరోజు నాలుగు బావు సంవత్సరాలలో రెండు వేల యాభై ఏడు కోట్లు. పదేండ్లలో పది కోట్లు అయితే నాలుగేండ్లలో రెండు వేల యాభై ఏడు కోట్లు. ఎట్లా సాధ్యమైందండి? దొంగతనాలు బంద్ చేస్తే, స్మగ్లింగ్ అరికడితే, మంత్రుల వాళ్ళ అవినీతికి పాల్పడకపోతే, ఎమ్మెల్యేల అవినీతికి పాల్పడకపోతే, ఈ దొంగ కాంట్రాక్టర్లను ప్రోత్సహించకపోతే దొంగల పాలయ్యే డబ్బు ఇలా ప్రజల పాలవుతా ఉన్నది. ఈ విధంగా అన్ని రంగాలలో కూడా కష్టపడి సంపద పెంపొందిస్తూ ఉన్నాం. పెంచిన సంపదను పేదలకు, రైతులకు పంచుతూ ఉన్నాం. భారతదేశంలో కాదు, ప్రపంచంలోనే మొట్టమొదటిసారి, ప్రపంచంలో మొట్టమొదటిసారి రైతాంగానికి నేరుగా ఏ ఇబ్బంది లేకుండా, దరఖాస్తు లేకుండా, దఫ్తర్కు పోయే అవకాశం లేకుండా, పైరవీలకు ఆస్కారం లేకుండా నేరుగా చెక్కులు చేతికిచ్చే ప్రభుత్వం వరల్డ్లోనే, భారతదేశ ప్రపంచంలోనే ఒక్క తెలంగాణ రాష్ట్రమే TRS ప్రభుత్వాన్ని మనవి చేస్తా ఉన్నాం. ఇంతకుముందు ఎకరానికి నాలుగు వేలు ఇచ్చుకున్నాం. నేను ఈరోజు Khammam లో మొదటిసారిగా నా నోట ప్రకటిస్తా ఉన్నా బహిరంగ సభలో, రాబోయే సంవత్సరం నుంచి సాలీనా పదివేల రూపాయలు ఎకరానికి ఇస్తాం, ఒక పంటకు ఐదు వేలు పెట్టుబడి అందిస్తామని మనవి చేస్తా ఉన్నా. అదేవిధంగా పేదలకు ఇచ్చే పెన్షన్ వెయ్యి రూపాయలు ఏదైతే ఉందో దాన్ని రెండు వేల పదహారు రూపాయలు చెల్లిస్తామని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. లక్షలాది మంది నిరుద్యోగులు ఉన్నారు. ఎవరెవరు ఎలిజిబుల్ అవుతారో వాళ్ళందరికీ కూడా మూడు వేల పదహారు రూపాయలు నిరుద్యోగ భృతి కూడా అందజేస్తామని మనవి చేస్తా ఉన్నా. వికలాంగ సోదరులు ఎవరైతున్నారో వాళ్ళకి పదిహేను వందలు ఇస్తా ఉన్నాం, వాళ్ళందరికీ కూడా మూడు వేల పదహారు రూపాయలు చెల్లిస్తామని మనవి చేస్తా ఉన్నా. ఇవే కాదు, చాలా విషయాలు గతంలో మేనిఫెస్టోలో చెప్పినటువంటివి ఎన్నో కార్యక్రమాలు చేసినాం. డెబ్బై ఎనభై పథకాలు మానవీయ కోణంతో అమలు చేసినాం. రేపు కూడా వాటిని అమలు చేయబోతా ఉన్నాం. ఈరోజు అనేక అవార్డులు వచ్చినాయి. ఐరాస్ అంటే ఐక్యరాజ్య సమితి తెలంగాణ ప్రభుత్వం అమలు చేస్తున్న రైతు బంధు రైతు బంధు పథకాన్ని ప్రశంసించి గుర్తించి మనల్ని ఆహ్వానించింది. ఏ విధంగా మీరు అమలు చేస్తూ ఉన్నారు మాకు వివరించండి అని చెప్పింది. ఐక్యరాజ్య సమితి పొగుడుతుంది కానీ మన కాంగ్రెస్ టీడీపీలకు మాత్రం అది కనపడతలేదు. రైతు బంధు రైతు బంధును మించిన మరో ప్రోగ్రాం రైతు బీమాన్ని మనం చేస్తూ ఉన్నా. ఇలా ఒక గుంట ఒక గుంట రైతున్నా, అరెకరమున్నా, పావెకరమున్నా ఆ రైతు చనిపోతే గతంలో వాళ్ళ కుటుంబాలు రోడ్ల మీద పడేవి. కానీ ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఆ దుస్థితి లేదు. ఇప్పుడు ఈ సంవత్సరం రెండు వేల ఐదు వందల మందికి రెండు వేల ఐదు వందల నలభై ఆరు మందికి బీమా అందింది. అందులో చాలామంది రైతులు రెండెకరాల లోపున్న వాళ్ళే. ఆ రైతు దురదృష్టవశాత్తు చనిపోతే ఆ కుటుంబానికి ఒక్క రూపాయి ఖర్చు లేకుండా, ఎక్కడ తిరిగే అవసరం లేకుండా నేరుగా వాళ్ళ అకౌంట్లో ఐదు లక్షల రూపాయలు జమ చేస్తూ ఉన్నాం. రైతు బీమా పథకం పేద రైతాంగాన్ని బ్రహ్మాండంగా ఆదుకుంటా ఉంది. మరి ఘనత వహించినటువంటి టీడీపీ కాంగ్రెస్ ప్రభుత్వాలు ఎందుకు ఈ ఆలోచన చేయలేకపోయినాయి? డబ్బులు లేకనా, బడ్జెట్ లేకనా, ఏమి లేక, బుర్ర లేక, ఆలోచన లేదు కాబట్టి, హృదయంలో స్వచ్ఛత లేదు కాబట్టి, మానవీయ కోణం లేదు కాబట్టి, ఏదో ఎలక్షన్ వచ్చిందంటే కులమో మతమో ఏదో పెట్టాలా, టక్కుటమార విద్యలు చేయాలా, ధన ప్రవాహం చేయాలా, ఓట్లు దండుకోవాలి, బయటపడాలి తప్ప ప్రజల గురించి రైతుల గురించి ఆలోచన చేయలే. ఇవాళ రైతాంగం, తెలంగాణ రైతాంగం ఖచ్చితంగా ఇండియాలో ధనవంతులైన రైతాంగం ఎక్కడ ఉన్నారు అంటే తెలంగాణలో ఉన్నారని చెప్పేటువంటి పేరు వచ్చే వరకు నేను రైతాంగం పక్షాన పోరాటం చేస్తానని మనవి చేస్తా ఉన్నా. మీకు రైతు బంధు కాదు, సీతారామ ప్రాజెక్టును కూడా Khammam జిల్లాలో డెఫినెట్గా వందకు వంద శాతం రాబోయే రెండేళ్లలో పూర్తి చేసి ఈ జిల్లాలో ఒక ఇంచు భూమి కూడా మిగలకుండా పూర్తి భూభాగాన్ని సేద్యంలోకి తెచ్చే బాధ్యత నేను తీసుకుంటా ఉన్నాను, నేను మనవి చేస్తా ఉన్నా. ఇంకో మాట కూడా నేను చెప్పాలి సందర్భంగా, మీరు ఈరోజు ఒక విషయాన్ని కూడా బాగా ఆలోచన చేయాలి. Khammam ప్రజలు